హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియో ఏమి నిమిషం చూడండి. ఇది పితృపక్షాల సంబంధ సందర్భంగా అన్నదానం ఉంది. అన్నదాతలు ఎవరు అని చెప్పేసింది అంటే అన్నదాతలు వచ్చి కోడలు శ్రీనివాసులు, సుజాత. వీళ్ళు ఎవరి పేర్లు చేపిస్తుంటే వాళ్ళ మామయ్య పేరు కొప్పల సుబ్బయ్య, వాళ్ళ మామయ్య పేర్ల కొప్పల సుబ్బయ్య వాళ్ళ పేర్ల అన్నదానం చేస్తూ ఉంటారు. పితృపక్షాల మార్కాపురం, ప్రకాశం జిల్లా వీళ్ళది. ఆల్రెడీ ఇది వీళ్ళు ముందు ముందు కూడా వాళ్ళ సొంత మూలు చేపించిండారు సుబ్బలక్ష్మమ్మ గారు. అదే మరి ఇప్పుడు కొడుకు కోడలు చేపిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళకి ఆ పితృపక్షాల సందర్భంగా మనం చేస్తే చాలా మంచిది అని చెప్పేసి ఫిఫ్టీన్ డేస్ పితృపక్షాలు మహాలయ అమావాస్య ఎవరెవరు చేస్తారో వాళ్ళకి అందరికీ కూడా పితృదేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఈ పండుగ ఉండేదే దానికోసం వచ్చేసిందే. దా అందుకే ఇప్పుడు అన్నదానం చేసి ఏమేమి అన్నదానం అని చెప్తాను చూడండి.
కొప్పుల సుబ్బయ్య గారిది ఇంతకు ముందు కూడా అన్నదానం అయితే చేపించామండి. వాళ్ళ భార్య సుబ్బలక్ష్మి గారు అయితే అన్నదానం చేపించారు అప్పుడైతే. ఇప్పుడైతే కొడుకు కోడలండి పితృపక్షాల సందర్భంగా మన ఆశ్రమంలో అన్నదానం ఏర్పాటు చేశారండి. Thank you so much అండి.
ఫ్రెండ్స్, మసాలా వడ, మసాలా సాంబారు, ఉర్లగడ్డలు మసాలా సాంబారు, రసము, ఉడుకుడు వైట్ రైసు,
తాంబూలము,
తాంబూలము, ఇది సాగు.
ఉల్లగడ్డల సాగు అండి.
అనంతపూర్ ఏదివా ఇది వచ్చిన
ఇదత్తమ్మా పరోటా, పరోటా ఇంత అన్నదానం అండి ఈరోజు.
పరోటా పరోటా ఫ్రెండ్స్, ఇంత అన్నదానం.
ఇంకా అత్తమ్మ వచ్చేసి భోజనం అంతా వడ్డిస్తున్నారండి. మహాలయ అమావాస్య సందర్భంగా కొడుకు కోడలు శ్రీనివాస్ సుజాత అండి. మామయ్య పేరు కొప్పుల సుబ్బయ్య అండి. మార్కాపురం, ప్రకాశం జిల్లా. ఇప్పుడైతే అత్తమ్మ అయితే అంతా వడ్డించుకొని వస్తున్నారండి. అంతా వడ్డించిన అయిన తర్వాత అయితే కొప్పుల సుబ్బయ్య గారి పవిత్రమైన ఆత్మ శాంతించాలని, అలాగే పితృపక్షాల సందర్భంగా అన్నదానం చేసినందుకు కోడలు కొడుకు అన్నదానం చేసినందుకు సుబ్బయ్య గారి ఆత్మ అయితే చాలా సంతోషపడుతుందండి.
ఉంటేనే కోపం వచ్చేది.
మన ఆశ్రమంలో మర్చిపోకుండా కొప్పుల సుబ్బయ్య గారి మీద అన్నదానం చేపి రెండో టైం అయితే చేపిస్తున్నారండి. Thank you so much అండి శ్రీనివాసులు గారు, సుజాత గారు, మన ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు. మన అవ్వ తాతల తరపున, మా ఆశ్రమం తరపున మీకు చాలా చాలా ధన్యవాదాలండి.
శ్రీనివాసులు సుజాత వాళ్ళు మామయ్య కొప్పల సుబ్బయ్య వాళ్ళ పేర్ల అన్నదానం చేసిండారు. చాలా మంచిది అవుతుంది పితృపక్షాల చేసిన దాన్ని. ఇంకా ఇప్పుడు వాళ్ళకి అన్నదాత చెప్తాము. శ్రీనివాసులు సుజాత అన్నదాత వచ్చేసిందే, వాళ్ళకి అన్నదానం చెప్పండి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి శతాయుష్మాన్ భవ, శతమానం భవతి శతాయుష్మాన్ భవ, శతమానం భవతి శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
అమ్మ వాళ్ళకి వాళ్ళ కోడలు కొడుకు కొడుకుకి శ్రీకృష్ణ భగవానుడు పితృదేవతలు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు అన్నీ ఇచ్చి నూరేండ్లు చల్లగా కాపాడాలని వేడుకుంటున్నాము. పితృదేవతల ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది మీకు వచ్చేసిందే. ఇప్పుడు అవ్వతాతలు అదే మాదిరి ఆశీర్వాదం ఇస్తారు చూడండి.
మా కోడలు సుజాతమ్మ, కొడుకు వచ్చేసి శ్రీనివాసు, వీళ్ళిద్దరూ నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలనేసి ఆశీర్వదించండి మా. పితృపక్షాల సందర్భంగా అన్నదానం చేయండారు సుబ్బయ్య గారి మీద, సుబ్బయ్య గారి పేరు మీద.
శ్రీనివాసు సుజాత నూరేళ్ళు బాగుండాల, పితృతర్పణము వాళ్ళు చల్లగా బాగా పెట్టిండాల, చల్లగా ఉండాల.
సుజాత అమ్మ.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం పరబ్రహ్మ స్వరూపం.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం పరబ్రహ్మ స్వరూపం.
అందరూ భోంచేయండి.
అందరూ నమస్కారం చేసుకోండి.
అన్నపూర్ణేశ్వరిని అన్నపూర్ణేశ్వరి సదాపూర్ణేశ్వరి తినండి.
శ్రీనివాసులు గారు, సుజాత గారు ఇప్పుడైతే అవ్వాదాతలు అయితే భోజనం చేస్తున్నారండి. ఇంకా స్వీట్ అయితే ఏమీ పెట్టలేదండి. ఎందుకు అంటే స్వీట్ అయితే ఈ నడుమంతా జాస్తి అయిపోతుందండి, కేకు అంతా.
షుగర్ ఉండే వాళ్ళంతా ఉండరు,
షుగర్ పేషెంట్లు అంతా ఉండారండి. అది మనం ఇంతవరకు ఎవరెవరు షుగర్ పేషెంట్లు ఉండారు, ఏంటి ఎవరి హెల్త్ ఏంటి అనేసి మనం ఎవరు ఎవరిని మేము మనం చెప్పలేదండి.
షుగర్ పేషెంట్ ఉండారండి. దాన్ని కానీ ఆ హెల్త్ స్వీట్ అనేది చాలా హెల్త్కి మంచిది కాదని ఉప్పిత అవాయిడ్ చేస్తాము, ఏమనుకోవద్దండి. బనానా పెట్టినాము, స్వీట్ బనానా పెట్టినాము. సుజాత మరియు శ్రీనివాసులకి మా ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు చాలా thanks అండి. మాకు చాలా సంతోషమైంది. అవ్వాతాతలందరూ కూడా సంతోషంగా భోంచేస్తున్నారు. ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
అత్తమ్మ లక్ష్మమ్మ ఎట్లుందమ్మా?
ఉడకన్ము తెల్లన్ము ఉడుకుడుక్క తెల్లన్ము పరోటా ఉర్లగడ్డల గొజ్జు
ఆమా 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 మసాలా వడ ఆమా ఉర్లగడ్డల పల్లెము ఆమా ఆమా
మసాలా వడ ఇది పల్లె పల్లెము ఉర్లగడ్డల పల్లెము రసము ఇంతంతా పెట్టిండారు భోజనానికి.
ఆమా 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 ఓకే అమ్మా.
రయ్యి అమ్మోళ్ళు తింటా ఉండంప.
అవును లక్ష్మమ్మ, ఇప్పుడు అంటిపండు తాంబూలం చెప్పలేదేమో. <laughs> ఏ
ఒక ఆకు అంటిపండు తట్ట ఈ తట్టు ఉంటే గ్యాప్ వస్తుంది.
ఆమా ఆమా
అంటిపండు ఒక్క లాస్ట్లో మర్చిపోతుంది సమయ చెప్పినాను.
ఆమా. లక్ష్మమ్మ ఈ మధ్యనే అండి కాస్త అలా ఇలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. అంతకుముందు అయితే చాలా స్పీడ్గా చెప్పేస్తారు. సోమ ఎట్లుంది సోమ?
బాగుందా?
బాగుందా తాత? ఎట్లుంది తాత?
బాగుంది.
ఆ తాత, ఆ తాత,
అంటిపండు, ఇది ఉర్లగడ్డ సాంబారు, వడ, ఉర్లగడ్డ పల్లెము, పరోటా, అన్నము, రసం అంతా మా అమ్మ కడుపార పెట్టిండారయ్యా.
ఆ తాత, ఆ తాత, ఆ తాత, ఆ తాత, ఆ తాత, ఆ తాత,
ఓం గురు, మా అమ్మ బాగుండాలయ్యా, ఆ అమ్మ బాగుండాలి.
ఆ తాత, ఆ తాత. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.